ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి ఇది స్పెషల్గా ఒక కేజీ మటన్ కైమా పికిల్ అయితే ఆర్డర్ ఉంది. వాళ్ళ కోసం అయితే నేను ఇది చేశాను కైమా పికిల్. ఎక్సలెంట్గా వచ్చింది ఫ్రెండ్స్, నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉంది. అసలు చక్కగా వేడి అన్నంలో కొంచెం వేసుకొని కలుపుకుంటే మొత్తం అన్నం అంతా ఈ పచ్చడితోనే తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంది. మీలో ఎవరికైనా కావాలి అంటే కనుక ఈ కీమా పికిల్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. బాగుందా బాగాలేదా?
బాగుంది,
బాగుందా ఈ చీర?
బాగానే ఉంది.
ఇంకోటి చూపిస్తా ఉండు. రెండు చూపించా ఇప్పుడు నీకు, ఇప్పుడు మూడోది.
ఇప్పుడు నాలుగు సార్లు ఇప్పావు, ఆరు సార్లు మడత పెట్టావు.
ఎవరైనా అంత ప్రేమగా పంపించేవారు మనకి కూడా అంతే హ్యాపీ అనిపించింది కాబట్టి నాలుగు సార్లు చూస్తాను నేను అంతే. ఈ చీర ఎలా ఉందో చెప్పు సరేనా? కొంచెం ఐరన్. ఇది ఎలా ఉంది
ఎక్సలెంట్గా ఉంది,
చెప్పు.
బాగుందమ్మా. మూడు బాగున్నాయి చీరలు. అంటే నీకు సెట్ అయినాయి, ఓవర్గా లేవు, నీట్గా పర్ఫెక్ట్గా సెట్ అయినాయి అన్నమాట నీకు.
బాగున్నాయి అయితే
ఉమ్. నీకు సెట్ అయ్యాయి, వాళ్ళు చూసుకొని కొన్నారు.
పంపించారంట. ఏంటో ఎవరు సారీస్ పంపించినా అట్లానే పంపిస్తున్నారు.
ఉమ్. అవును, నీ వీడియోస్లో చూస్తారుగా నిన్ను. అంటే నీకు ఏ ఏ కలర్ సెట్ అయ్యిద్ది, ఏ శారీ అయితే కరెక్ట్గా నీకు పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యిద్ది అని వాళ్ళు చెక్ చేసుకొని అన్నీ చక్కగా సెట్ చేసుకొని నీకు తగ్గట్టుగా కొన్నారన్నమాట.
అవును, ఇక్కడ అక్కడ బొ బొటిక్ ఉందా? బొటిక్లో ఇచ్చేనా?
ఎందుకు నువ్వు కుట్టుకుంటావుగా, కుట్టుకో,
డిజైనర్ బ్లౌజ్.
డిజైనరే కుట్టుకో.
డిజైనర్ అంటే అది వాళ్ళు వర్క్ చేస్తారు,
నీకు రాదా?
అది మగ్గం వర్క్ అది రాదు, ప్రొఫెషనల్స్ చేస్తారు.
మొత్తం మడతాన్ని ఇప్పేసావుగా,
మరి ఎప్పకుండా ఎట్లా చూస్తాను నేను?
మరి అది ఎలా మడుతుందో అలా పెట్టలేదే.
అలా పెట్టాలంటే గంట పట్టింది. ఇప్పుడు నేను ఒక్క పనంతా ఆపేసి ఈ మడత పెట్టకుండా కూర్చోవాలి. ఇదిగో ఇది చూసావుగా ఇందాక వేసుకున్నా, ఇదైతే ఇంకా బాగుంది కదా, నాకు సెట్ అయింది కలర్.
ఉమ్, చాలా బాగుంది అది కూడా.
ఇది ఇది అసలు నాకు భలే నచ్చింది, అంటే మెత్తగా ఉంది.
పట్టు చీరలు ఇవి మూడు.
బాగుంది,
మురిసిపోతున్నావు కదా, సంతోషం తట్టుకోలేకపోతున్నావు కదా.
బాగున్నాయి కాబట్టి
పళ్ళన్నీ బయటే ఉన్నాయి అసలు.
బాగున్నాయి కాబట్టి మురిసిపోతున్నా.
కానీ ఇంకా లేట్ అయిపోద్ది మళ్ళీ.
అయిపోయింది అయిపోయింది మళ్ళీ
అవి సర్దేసి నువ్వు రెడీ చేసుకొని అవి కానిచ్చేస్తే అయిపోద్ది.
చేసేది మళ్ళీ చర్చికి వెళ్ళాలి సాయంత్రం. ఓకే అయిపోయింది ఆనందం. ఇంకా పక్కన పెట్టేస్తా ఇప్పుడు, ఇంకా నా పనిలోకి వెళ్ళిపోతాను. చిన్ని బాబు ఎంత తింటాడేమో అడగలేవా?
ప్రీతి
అయ్యి చుచ్చి ఏం తింటావా? అవును, అయితే ఏం చేద్దాం? అన్నం తింటే జ్వరం వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్ అను
హాయ్ ఫ్రెండ్స్, తర్వాత ఏమనాలి?
చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఏం చెప్పు?
బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
చిన్న బాబుకి అయితే ఈరోజు
చిన్ని బాబుకైతే ఈరోజు
తోటకూర వండుతున్నానండి.
తోటకూర వండుతున్నానండి.
అందుకని తోటకూర ఒలుచుకుంటున్నా.
అందుకని తోటకూర ఒలుచుకుంటున్నాను.
ఇవాళ అయితే పచ్చళ్ళు ఉన్నాయండి, ఆర్డర్ ఎక్కువ.
ఇవాళ అయితే పచ్చళ్ళు ఎక్కువ ఆర్డర్ ఉందండి.
అంటే నేను గుడివాడ వెళ్ళి వచ్చాక కొరమైన పచ్చడి ఒకటే చేసాము. మిగతా మూడు రకాలు అయితే వాళ్ళు చేసి సాయంత్రం దాంతోపాటు కలిపి నాలుగు రకాల పచ్చళ్ళు అయితే మనం పంపించాలండి. చెప్పు.
అంటే నిన్న గుడివాడ వెళ్ళాం కదా, కొరమేను ఒకటే చేసామండి. ఇవాళ మూడు రకాల పచ్చళ్ళు ఉన్నాయి. అన్నీ రెడీ చేసి సాయంత్రం దాంతోపాటు పంపించాలండి.
అందుకని చెప్పి పొద్దున్నే మార్కెట్కి వెళ్ళి గోంగూర తెచ్చుకున్నానండి. ఇదిగోండి గోంగూర అయితే మొత్తం సగం వలిసాను, ఇంకా సగం అలవాలి. ఈలోపు ఆకలేసిందని చెప్పి పొద్దున్నే ఇంకా రైతు బజార్ దగ్గర వేడిగా పునుగులు వేస్తుంటే ఒక ప్లేట్ పునుగులు ఒక ప్లేట్ ఇడ్లీ కట్టమన్నాను.
పునుగులు ఇవ్వలేదు, రెండు ఇడ్లీ ఇచ్చాడు.
అదే చెప్తున్నా, ఇమ్మని చెప్పాను నేను. కాకపోతే రెండు ఇడ్లీనే కట్టాడు. నేనేమో కళ్ళు మూసుకొని అలా నుంచున్నాను అక్కడ. చెప్పు.
ఆలు కింద కడితే నాకు ఎలా తెలిసిద్ది? పొద్దున్న రైతు బజార్ దగ్గర ఆకలేస్తుంది కదా అని టిఫిన్ తెచ్చుకున్నానండి. ఓ ప్లేట్ పునుగు, ఓ ప్లేట్ చిన్నిబాబుకి ఇడ్లీ అని చెప్పి చెప్తే అతనేమో రెండు ఇడ్లీనే కట్టాడు. నేనేమో అక్కడ కళ్ళు మూసుకొని ఉంచున్నాను, చూసుకోలేదు.
చిన్నబాబుకి అయితే మరి ఇంకా నీరసం అయితే తగ్గలేదు, అందుకని చెప్పి ఇక క్యారెట్ తెచ్చాను జ్యూస్ చేయడానికి. తోటకూర వండి క్యారెట్ జ్యూస్ చేసి ఇస్తాను.
చిన్ని బాబుకి అయితే ఇంకా నీరసం తగ్గలేదు, అందుకని చెప్పి క్యారెట్ తెచ్చాను జ్యూస్ చేయడానికి. తోటకూర కూర వండుతాను. క్యారెట్ చిన్ని బాబు వంక పెట్టుకొని మా ఆయనకి జ్యూస్ అని చెప్పి తెప్పించుకున్నాడండి. ఇప్పుడు క్యారెట్ జ్యూస్ చేసిన తర్వాత ఫస్ట్ మా ఆయనకి ఇవ్వాలి.
చిన్నబాబుకి నాకు క్యారెట్ జ్యూస్ చేసి ఇవ్వు.
తోటకూర
తోటకూర పప్పు వండుతావా లేకపోతే తోటకూర ఫ్రై చేస్తావా? వేంపుడు.
ఫ్రై చేయనా, పప్పు వండాలా,
పాలకూర అంటే ఇష్టంగా తింటాడు కానీ చిన్నబాబు తోటకూర నచ్చదు.
శనగ నూనె వేసి చేయనా?
ఆ స్మెల్ పడదొద్దమ్మా, తినలేం.
ఏ ఇంట్లో నూనె ప్యాకెట్లు లేవా?
అది అలవాటు ఉన్న వాళ్ళకి.
ఉన్నాయి. నీట్గా కట్ చేసుకొని ఫ్రై అయితే చేసేస్తాను. కొంచెం గోంగూర వేసి ఎండ్రాయిలు వండుకుందాం అనుకుంటున్నాను నేనైతే.
మంచిది.
మరి వాడకపోతే వాడలేదంటావు, వాడితే మంచిది అంటావు.
వండేసేయి. ఎలాగో గోంగూర ఉంది, ఎండు రొయ్యలు కూడా ఉన్నాయిగా, కొంచెమే ఉన్నట్టున్నాయి. ఎక్కువ ఉన్నాయా?
నువ్వు ఎక్కువ ఉండనే ఉన్నా
సరే అయితే ఉన్న వరకు వండేసేయి. అయితే నేను అసలు ఎందులో వేయను ఎండు రొయ్యలు. అవి గోంగూరలో బాగానే ఉండిద్ది కానీ మామూలుగా నువ్వు ఎందులో వేస్తానంటావంటే బీరకాయలు వేస్తానంటావు. అలా వేస్తే బీరకాయ చిన్నదాకా పెట్టావుగా.
పెద్దదాకా అనుకో ఎట్లయినా కదపచ్చు కదా. ఇంక అందుకని అది పెట్టుకున్నా. అంటే ఆల్రెడీ అది ఆయిల్ది దాకా సరేలా అని పెట్టేసా. తాలింపు వేస్తే చాలు చక్కగా మంచి స్మెల్ వచ్చింది, అదేంటో అర్థం కాదు. తోటకూర అయితే ఫ్రై చేస్తున్నా అండి చిన్ని బాబుకి. మరి మాకు ఏం వండుకోవాలో చూడాలి, ఇంకా ఇంకా తెలీదు. ఎండుమిర్చి లేవు, నేను పద్దాకా మర్చిపోతున్నా ఎండుమిర్చి తెచ్చేసాను. తోటకూరలో ఎండుమిర్చి వేసుకుంటే చాలా బాగుండిద్ది. మా ఆయన తినేస్తాడు ఈ కూర మొత్తం.
మీరేం తింటారు మరి?
గోంగూర ఎండ్రాయిలు వండుదామని చూస్తున్నా, లేదా చూస్తా ఏదో ఒకటి అప్పుడు.
వాన పొద్దున్న ఎంత పెద్ద ఉరుము ఆకాశం వచ్చి పడిపోయినట్టుగా పడింది. ఆ ఉరుముకే లేచిపోయాను నేను.
కరెంటు కూడా తీస్తాడు ఇక.
మరి అంత భయంకరమైన ఉరుము వస్తే ఏం చేస్తారు?
ఎక్కడో పిడుగులు పడినాయి దగ్గరలో.
భయంకరంగా వచ్చింది ఉరుము.
పైనుంచి బాంబులు వేసినట్టు వచ్చింది సౌండ్.
మళ్ళీ ఉంచావేంటి?
కొంచెం అది అయిపోయింది. ఫస్ట్ పడి తినేసా.
ఏంటి రెండు ఇడ్లీ?
కష్టపడేందుకు? చిన్న ఇడ్లీ అవి కూడా.
డాడీ అసలు నాలుగు ఇడ్లీ తెస్తే ఒక ఇడ్లీనే అన్నాడు.
వర్షం వర్షం అంటే బాగా
పడింది, బాగా పడింది నాకు.
అసలు ఆ సౌండ్ ఏంటి? పక్కన పని చేస్తున్నారు కదా, ఈ కింద విసురుతున్నారేమో అనుకున్నా.
ఆహా, పెద్ద పెద్ద ఉరుముల సౌండ్ అది. వర్షాలు వచ్చినప్పుడు ఆకుకూరలు బాగుంటాయి అని అంటారు కదా, మరేంటి ఆకుకూరలు సరిగ్గా దొరకట్లేదు ఇప్పుడు.
వర్షాలు వచ్చినప్పుడు ఎందుకు బాగుంటాయి? వర్షాలకి మొత్తం మునిగిపోయి పాడైపోయి.
బాగా రేటుగా ఉన్నాయండి ఆకుకూరలు ఒకటి, నిమ్మకాయలు ఒకటి, బాగా అంటే బాగా రేటుగా ఉన్నాయి. ఆ గోంగూర అయితే మరీ కొనలేకపోతున్నాం. చిన్న కట్ట పది రూపాయలు చెప్తున్నారు. పదికి మూడు కట్టలు ఇచ్చేవాళ్ళు. ఇదివరకు నాలుగు ఇచ్చేవాళ్ళు అండి, ఇప్పుడు నాలుగు ఇవ్వకపోయినా మూడు ఇచ్చేవాళ్ళు కనీసం. అసలు ఒక్కటే అంటున్నారు పది రూపాయలు. మా ఆయన దెబ్బ తిరిగింది పొద్దున మార్కెట్లో ఒక్కట. సర్లేండి మళ్ళీ వస్తామంటే వెళ్ళండి వెళ్ళండి అంటున్నాడు ఆయన. హాయ్ అండి, నేను ఎండ్రొయ్యలు తెలగపిండి అయితే వండుతున్నాను. దానికోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేపుకుంటున్నానండి. ఆల్రెడీ ఇదిగోండి ఎండ్రొయ్యలు అయితే వేపి పెట్టేశాను చక్కగా. టమాటాలు కూడా దానికోసమే కోసి పెట్టుకున్నాం. ఇప్పుడైతే కూర అయితే చేసుకుంటున్నాను. ఇవి వేగుతున్నాయి. ఇవి వేగినాయి కాబట్టి మనం టమాటా వేసేసుకుందాం. తెలగపిండి వేసి వండుతున్నాను ఇది.
ఇది కూడా బాగా మగ్గాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను పదిహేను కేజీలు గోంగూర బోటి అయితే చేస్తున్నానండి. మనకైతే ఆర్డర్ ఉంది. అయితే చాలామంది డౌట్ ఏంటంటే, నేను మీకు చూపిస్తానండి. ఇదిగోండి చూసారు కదా, ఇదిగోండి బోటి. అంటే ఇదంతా మీరు నీట్గానే చేస్తారా లేదా అన్నదే కదండి మీ డౌట్. ఇదిగోండి దీని మీద ఏమాత్రం బ్లాక్ అనేది లేకోకుండా నీట్గా చేసుకుంటామండి. చక్కగా వేడి నీళ్ళు పెట్టి నీట్గా చేసేసిన తర్వాత మళ్ళీ అన్నీ వేడి నీళ్ళు పెట్టి కూడా కడిగి మేమైతే బోటీని కుక్కర్లో పెట్టుకుంటానండి. ఒక కుక్కర్ చాలా పైన నాలుగైదు కుక్కర్ల కన్నా పెట్టుకొని కుక్కర్లో ఉడకపెట్టిన తర్వాత ఒక్కొక్క వాయి వచ్చి అరగంట సేపు సిమ్లో పెట్టుకొని చెప్తాను. అలా అయితేనే బాగుండిద్ది, మనకు పచ్చడి నిలవ ఉండిద్ది. చాలామంది అడుగుతున్నారు మేడం బోటి గోంగూర అంటుంటే మరి మీరు అది చేస్తున్నారా లేదా అని చెప్పి చాలామందికి అయితే డౌట్ ఉంది. మరి ఇప్పుడు మీ డౌట్ అన్నిటికీ చెక్ పెట్టేద్దాం అని చెప్పి ఇదిగోండి నేను మీకు బోటి అయితే చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ ఒక కుక్కర్ ఫుల్గా పెట్టేసా. ఇదిగోండి ఇంకో కుక్కర్లో వేస్తున్నా ఉడకపెట్టడానికి. ఇది నాలుగు కుక్కర్లకు అయితే అయిద్ది అనమాట. ఉడకపెట్టేసిన తర్వాత నీట్గా అయితే వేపుకొని నేను పచ్చడి అనేది కలుపుకుంటాను.
పింఛన్కి పెట్టాలా?
ఏంటి వాళ్ళు చికెన్ చికెన్ బోన్లెస్ రెండు రకాలు, ఇది మూడు రకాలు చేస్తున్నావా నాలుగు?
చికెను, చికెన్ బోన్లెస్, అదే కైమా, బోటి, నాలుగు రకాలు.
మ్మ్హ్మ్.
ఓకే అండి, ఇదిగోండి చూసారు కదా, ఇదిగోండి
పొయ్యి పోయి
ఇదిగోండి చూసారుగా ఎంత నీట్గా వచ్చిందో బోటి.
బోటి ఇప్పుడు కొన్నారా?
వాటర్ వాటర్
తెలగపిండిని
అమ్ముకోవాలి మంగళ
అది తింటే మీరు అలా అనరు.
అయినా అవుతుంది అది.
తగ్గిపోయి అంటాడు.
ఎవరు ఆడు తగ్గాడు,
ఆడికి బాగాలేదుగా.
ఏమైంది?
ఆడికి ఈ మధ్య జ్వరం వచ్చింది.
ఏం కూర ఇది?
చూపించట్లేగా.
ఎండ్రాయిలు తెలగపిండి చూపించాం.
తెలగపిండి ఎన్ని రోజులు ఉండవా? ఇది ఏంటి స్పెషల్?
ఇది మన సాహిబ్ గారి స్పెషల్. ఇది
కైమా కార్జమా?
ఎంత తోటకూర
వెజిటేబుల్ కర్రీనా?
తినాలి అన్నీ తినక తినాలి. చింతలు నీకేమైంది?
నాకు ఆకలి అదొక్కటి తప్ప
ఏమైంది?
ఏది అక్కడ తప్ప? కైమా కార్జం అక్కడ తప్ప.
కాదు.
ఎండ్రాయిలు ఎండ్రాయిలు తెలగపిండి
తెలకపిండి ఎక్కడ దొరుకుతుంది ఇది?
గానుగలోంచి తెచ్చాం అది.
మనం కారం ఆడేస్తాం కదయ్యా, వాళ్ళ దగ్గర తీసుకొస్తాం.
కారం ఆడిచ్చే వాళ్ళ దగ్గర మనకి వాళ్ళ గానుగ కూడా ఉంది.
ఎక్కడ కొనుక్కుని కొనుక్కున్నావు? అవి కావాలి నాకు.
ఈసారి తెత్తాలే, ఈసారి తెత్త, ఇక్కడ కాదు అది.
ఆ ప్యాకెట్ ఉందనుకుంటా కొంచెం ఇచ్చి.
సరే, అది కొద్దిగా తీసుకెళ్ళు, మళ్ళీ ఈసారి తెచ్చినప్పుడు
అదేం ఎక్కువ రోజులు ఉండదు అనుకుంటా, చీమలు పట్టేయడం వల్ల అయ్యిద్ది, అది తీపి కదా.
ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు.
వండియాలి అంతే.
అంటే మేము మొన్నేళ్ళు తెచ్చింది. ఒకసారి పచ్చి రొయ్యలు వేసి వండింది, ఇప్పుడేమో ఎండు రొయ్యలు వేసి వండింది. ఇంకా ఏంటి పెట్టావు పొయ్యి మీద?
బోటి
చాలు,
బాగుందా తెలగపిండి?
లాస్ట్ వాయి పెట్టేసావా?
బాగుంది.
లాస్ట్ వాయి అది.
లాస్ట్
అది కూడా అయిపోతే ఇక మొత్తం ఒకసారి అయిపోస్తావా?
మొత్తం వేపేస్తావు కాదు చేపలు
కైమా కార్జం కూర తిన్నాక ఇంకేం చెప్తాం?
అయితే అదేం నీకు. ఇగో తల్లి నీకు పెట్టేనా?
పెట్టే, నేనేం చేయను మరి. నువ్వు తినవేంటి?
తింటా, తెచ్చుకో.
ఉప్మా ఏదో వేసుకున్నావుగా. తోటకూర మొత్తం కలుపుకొని ఒక ముద్దకి తినేసే ముందు,
తెలగపిండి రైలు బాగుంటాయి. ఎందుకన్నా కాంపిటీషన్
లేకపోతే అది కలుపుకొని ఇది నంచుకొని తినండి.
బాగుంటుంది, ఎందులో వేసినా తెల్లపిండి బాగుంటుంది అమ్మయ్య. పచ్చిరైలు అయితే ఇంకా బాగుంటుంది. ఓ రోజు వండా నేను. ఇది ఇష్టం లేకపోయినా ఉట్టిదైనా తినేస్తే మంచిది.
తెలగపిండి
చాలా మంచిది. నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు దెబ్బకి సెట్ అయిపోద్ది. తోటకూర మాత్రం డైలీ ఇలా వండుకొని ఒక ముద్దకి తింటే
సీసా వెంకటేశ్వరరావు అలాగే
ఆరోగ్యానికి మంచిది.
తోటకూర డైలీ తింటాడు ఆడు.
తినేను
ఆడి కూతుర్నేనన్నారు
ఎవరు కూతురు?
సీసా వెంకటేశ్వరరావు కూతుర్నే ఆడు మహేష్ కూడా తెచ్చాడు.
సర్లే, నువ్వు తినవే బాబు, వీడియో తీస్తావా?
బాగుందా తోటకూర?
బాగుంది తోటకూర బొమ్మలు
బాగుంది.
ఖైమా కార్జం
విమల బాగుంది.
బాగుంది.
ఎండ్రాయిలు తెలగపిండి బాగుందా?
చాలా బాగుంది. వీడు తెగ తీసేస్తాను అవి.
కొరమేన్లు పడుతున్నారు. తోటకూర ఎక్సలెంట్గా ఉంది.
తోటకూర బాగుంది,
తోటకూరలో మటన్ ముక్క ఒకటి, కజ్జం ముక్క నంచుకొని తింటే.
నాకైతే తెలగపిండి బాగా నచ్చింది.
బాగున్నాయి అన్నీ.
ఇది ఉప్మా తెలగపిండి రెండు ఒకలాగే ఉన్నాయి తెలియట్లా.
లోడి నిన్ను కొడతాను చెప్తున్నాను, ఇంకా నువ్వు ఇప్పుడు మొత్తం చాలా పని ఉంది చెప్తున్నా.
దాన్ని మళ్ళీ కొట్టడం ఎందుకు?
నువ్వు సైలెంట్గా తిన, అంత ఎందుకు ఇచ్చేస్తున్నావు?
మరి ఆ ఇసుకించుకో.
అది ఇంకో అంటున్నాడు వాళ్ళతో. నేను సైలెంట్ తింటుంటే వచ్చి
అది వేసుకో తెలగపిండి నువ్వు, అది నీకే తెచ్చింది నడు నొప్పి వస్తుందని.
వద్దు ఈడుకా ఆడుకోద్దు. ఎంట్రీ చేస్తాను. అదే
చెప్పరు తగిలాడు.
ఏంటి ఏసీ
కర్జం కర్రీ కూడా ఎక్సలెంట్గా ఉంది.
నేను వస్తున్నాడా? రాలేదా?
రోజు వస్తున్నాడు, ఇవాళే రాలా.
రోజు ఈ టైంలో వస్తున్నాడా?
తోటకూరలో కాజు నంచుకుంటూ
వెళ్ళట్లేదు పనికి.
పని అప్పుడప్పుడు ఉంటుంది.
సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఇది కూడా టేస్ట్ చేద్దాం. ఎండ్రయ్య నేనే వీడియో తీసుకుంటున్నాను, నేనే తింటున్నాను. బాగుందండి. మూడు కూడా ఎక్సలెంట్గా కుదిరేసినాయి ఇవాళ. తోటకూర my favourite అన్నమాట. బాగానే వస్తుందా?
ఏదో జల్లాడు చేపలకి
అవి నూకలు, దోగరి నూకలు జరుగుతున్నాయి. అక్కడ పలితే ఎలాగుండేదిరా?
తోటకూర వేసుకోలేదు నువ్వు?
వేసుకుంటా.
అక్కడ
ఉమ్?
గుడివాడలో ఏముండవు, ఏముండదు.
మన దేవుడు దేవుడు గుడి దగ్గర
గుడివాడలో అలాంటివి ఏమి ఉండవు. ఏవో చిన్న చిన్న మంట బోధులు ఉంటాయి.
చిన్న బాగుంటాయి. చిన్న పెద్దవి ఎందుకు, చిన్న చిన్న చేపలు. వీడు చూడరా గడ్డి చేప కొట్టాడు.
ఇప్పుడు పడతాయి మరి గొరకల టైం కదా.
గడ్డి చేప, గడ్డి చేప అనేది
అదేం పడట్లే అక్కడ, అక్కడ పడుతుంది కష్ట.
ఇదిగో ఇందాక తోడినాడు ఆడు.
తోటకూర ఉంటే వేసి.
బరువు నొప్పులు అన్నిటి పని చేస్తుంది. మొన్న అడిగింది ఎవరో
ఎవరు
రమ్య, మా యొక్క ఏంటి తెలక పిండి అంట ఉందా మా పెద్దమ్మ చెప్పింది అంది.
ఏమని? కొద్దిగా ఉంది, అది తీసుకెళ్ళు.
వాళ్ళకి ఒకరు సరిపోతుంది.
అదేలే అది తీసుకెళ్ళు, అది కుదిరితే మీకు వండుకోవడం కుదిరితే కనుక మళ్ళీ తెమ్మంటే తీసుకొచ్చేస్తా.
ఇది ఒరిజినల్ తెలగపిండి. వాళ్ళు
కల్తీ లేనిది ఇది, మనకు ఆడిచ్చిస్తారు.
గానుగ నూనెతో తీస్తారు కదా, ఆ తెలగపిండి. ఆ నూనె ఆరు వందలు ఇది నూనె.
అదే అందుకే అన్నా నేను, ఇది నూనెతోటే ఉంటుంది
నూనె తీసేసిన తర్వాత పప్పు ఇది.
పప్ప.
బాలింతప్పుడు పెడితే
అయినా వాళ్ళు ఎలాగో నాన్ వెజ్ తినరు కాబట్టి నచ్చిద్ది ఇది బాగా. తెలగపిండి ఎండ్రాయిలు వేసుకోకుండా తెలగపిండి తిని.
ఇది ఏంటి తినమంట, ఏంటి తింటే బాగుంది అని అంటున్నావు ఏంటి పిల్ల తినాలి.
మహా మా అమ్మాయికి మాత్రం నేర్పించేస్తామమ్మా నీసు, మీ కోడలతో మేము బలలేము. ఏం తిందో వచ్చినా పిల్లకన్నా నేర్పిస్తే పిల్లకన్నా దానికి కావాల్సిన వండి పెడదాం అంటున్నా నేను.
అదే.
మీ అమ్మాయి మీ ఇష్టమే అంటుంది పాప.